Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మీరు డైరెక్టర్గా ఎందుకండి కంటిన్యూ అవ్వలేదు?
నేను యాక్చువల్గా గోకులంలో సీత తమిళ సినిమా అది, ఆ రైట్స్ గోకుల సీత దాని రైట్స్ కొనమని వాళ్ళు డబ్బులు ఇచ్చి పంపాను.
గోకుల సీత
అతనికి రిలీజ్ కాకముందు చూసి అతని జడ్జిమెంట్ చాలకుండా సార్ నేను జడ్జిమెంట్ చేయలేకపోయాను మీరు చూసి కొనండి అని వచ్చాడు. తర్వాత అది వేరే వాళ్ళు కొన్నారు. కొని నన్ను వచ్చి డైరెక్ట్ చేయమని అడిగారు. అంతకుముందు సుందర పురుషుడు అని ఒక తమిళ సినిమా నన్ను డైరెక్ట్ చేయమని సీఎం కృష్ణ తిరుపతిలో ఉంటారు, బలవంతాన నేను చేయను, నేను నా వరకు నేను చేసుకుంటాను కానీ నేను బయటికి చేయను, నేను రెగ్యులర్ డైరెక్టర్ ప్రొఫెషనల్గా డైరెక్టర్ కాదు, నా సినిమా ఇష్టం చేసుకుని కాదని నువ్వే చేయాలని నాతోనే తిరుగుతున్నాడు అతను.
సీఎం కృష్ణ.
అప్పుడు గోకులం సీత వచ్చి అడిగితే నేను చేస్తే ఇతనికి చేయాలి, లేదా నేను చేసుకుని నేను చేయను. అప్పుడు ముత్యాల సుబ్బయ్య గారు చేశారు.
ఓకే, లేకపోతే మీరు పవన్ కళ్యాణ్ గారికి ప్రొడ్యూసర్ కాకముందే డైరెక్టర్ అయి ఉండేవారు.
ఆ సినిమా రెండో సినిమా నేను డైరె డైరెక్టర్గానే ఉండేవాడిని, లేకపోతే నేను తీసిన నేను తీసుంటే ఒకవేళ డైరెక్ట్ చేసేవాడిని కాదని డైరెక్ట్గా నాకు ఆఫర్ వస్తే చేయలే. తర్వాత గోపాల్ రెడ్డి గారు వాళ్ళు పెద్దరికం తర్వాత నాగార్జున గారితో చేయమని, ఆయన నాగార్జున గారితో చిత్రభూమి వెనకాల ఫుల్ పేజ్ కూడా ఇంటికి వెళ్ళి ఫోటో వచ్చింది చేయాల్సిందే. అప్పుడు కథ కుదరలా చేయలే. తర్వాత వాళ్ళు హలో బ్రదర్ వేరే కొంత టీవీ చేశారు.
చేసుకున్నారు. అవును,
ఆ తర్వాత సుందర పురుషునికి అప్పుడు ఆర్టిస్టులు లేరు, చూసే ఎవరు లేరు అంటే తెలుగులో అప్పుడు చక్రవర్తి అనేది కుదరలా, అది డ్రాప్ అయిపోయింది. తర్వాత చాలా సంవత్సరాల తర్వాత అందాల రాముడు సునీల్ చేశాడు. అప్పుడు సునీల్ లేడు కదా, అప్పుడు ఆ టైంలో లేడు, ఇండస్ట్రీ లేడు.
సునీల్ అసలు ఇండస్ట్రీలో లేడు సునీల్. అవును,
సో అట్లాగూ తర్వాత నేను భారతీయుడితోటి పెద్ద సినిమాలు తీయడం చాలా పెద్ద చేయడం వల్ల నా టైం అంతా సగం వెనకాల అరేంజ్మెంట్ చేయడం అంతా చేయడం మేనేజ్మెంట్ అయిపోయింది.
అదే ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లో అయిపోయింది అంతా కూడా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రన్ సినిమా తీసాం. అంతకుముందు లింగస్వామి ఒక ఫ్యామిలీ సినిమా చేశారు. అసలు రన్ సినిమా చూసి అందరూ షాక్ అయిపోయారు, లింగస్వామి సినిమా చేశాడని. అతను ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను రత్న గారి దగ్గర చాలా నేర్చుకున్నానని ఎప్పుడని. సో అలాగూ అరేంజ్మెంట్ చేయడం, గ్రాండ్ చేయడం, నా ప్రాజెక్ట్లో లొకేషన్ చూసే దగ్గర నుంచి స్క్రిప్ట్ల దగ్గర నుంచి అన్ని ప్లానింగ్లో నుంచి అన్నీ నేను ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ ఇన్వాల్వ్ అవుతాను.
అదేలే,
అందువల్ల అలా కంటిన్యూగా అలాగే వెళ్ళిపోయింది.
అంతేగాని డైరెక్షన్కి అవకాశం రాలేదు.
మే మేబీ హరిహర వీరమల్లు తర్వాత ఒక సినిమా పెద్దరికం లాంటి ఒక సబ్జెక్టు ఉంది, అది చేద్దాం అనుకుంటున్నాను నేను బహుశా.
ఓహో, ఓ గ్రేట్.
ఫుల్ కామెడీ ఎంటర్టైన్మెంట్గా ఒక అలాగే ఒక సినిమా.
ఓకే ఓకే ఇప్పుడు మీరు భారతీయుడు తీశారు, ఒకే ఒక్కడు తీశారు అంటే కమల్ హాసన్ గారితో, అర్జున్తో, ఇవన్నీ తమిళ్లో
తర్వాత ధూల్ తమిళ్లో ధూల్, రన్, ఖుషి తమిళ్లో విజయ్ తోటి మూడు సినిమాలు చేశాను.
రన్. అసలు ఖుషి అసలు ఎలా జరిగింది సార్? మొన్న మొన్న కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదో దాని మీద మాట్లాడారు. నిజంగా అదొక హిస్టరీ కదా కళ్యాణ్ గారి కెరీర్లో కూడా. ఖుషి అన్నది one of the best hits, beginning hits అవి.
అవును. ఇప్పుడు కళ్యాణ్ గారు చెన్నైలో ఉన్నప్పుడు అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి అబ్బాయి తర్వాత ఎవరో మాకు రిలేషన్ ద్వారా ఫోన్ చేస్తే కలిసాను నేను. కలిసి అప్పుడు ఏం చేద్దామంటే అప్పుడు నేను ఏం సబ్జెక్ట్ లేదు, తర్వాత ఏం తెలుగులో ఏం చేయట్లేదు, ఇప్పుడు కుదిరినప్పుడు చేద్దామని అనుకున్నాం. అది అట్లా కలిసాం కాబట్టి నేను తమిళ్లో ఖుషి కథ వినంగానే అక్కడ తీయకముందే కళ్యాణ్ గారితో చేద్దామని ఫోన్ చేసి వచ్చి కథ చెప్పాం. ఎందుకంటే చెప్తే అసలు చెప్పేటప్పుడే క్లాస్ కొట్టేశారు, ఇంటర్వెల్కే క్లాస్ కొట్టారు కొట్టారు. ఆ తర్వాత బద్రీ జరుగుతుంది అప్పుడు.
ఓకే.
ఆ తర్వాత ఆయన బద్రీ అయిపోయి ఫారిన్ వెళ్ళారు వచ్చారు. ఈలోపు తమిళ అయిపోయి రిలీజ్ అయిపోయింది. ఆ తర్వాత ఖుషి
తమిళ్లో చాలా పెద్ద హిట్ కదండి అది.
తమిళ కంటే తెలుగు ఇంకా పెద్ద హిట్, తమిళ హిట్ అప్పటికి.
తెలుగా తెలుగు ఇంకా అసలు
ఎందుకంటే అంతకుముందు విజయ్ కంటిన్యూస్గా ఏడెనిమిది సినిమాలు ఆడలేదు, ఫ్లాప్లో ఉన్నాయి అంతకుముందు. మళ్ళీ ఖుషి అతను బ్రేక్ అప్పుడు మళ్ళీ దాని తర్వాత ఒక్కడు తమిళ రీమేక్ చేసింది గిల్లి అని, అది లైఫ్ టైం రజనీకాంత్ ఎలా భాష టర్నింగ్ పాయింట్, విజయ్కి గిల్లి టర్నింగ్ పాయింట్.
బ్రేక్. అదే తలైవా అయిపోయాడు కదా ఒక్కసారి విజయ్.
అవును
కాదు, ఇప్పుడు మీరు ఖుషి సినిమా చేసేటప్పుడు అసలు అంత పెద్ద పవన్ కళ్యాణ్ గారికి అంత పెద్ద హిట్ అవుతుందని, అదొక ల్యాండ్ మార్క్ సినిమా అవుతుందని మీరు ఊహించరండి?
కాదు. ఎప్పుడైనా సరే ఇప్పుడు రిలీజ్ అయిన తర్వాత, రిలీజ్ కాకముందు సినిమాని ఏ పాయింట్ మీద తీయాలి, ఏ సినిమా తీయాలి అని డిసైడ్ చేసేది మనం.
అవును, చెప్పేది ఆడియన్స్.
చూశాక బాగుంది బాగాలేదని ఎవరైనా ప్రేక్షకులు ఆడియన్స్ చూశాక మన చేతిలో ఉన్నంతసేపు ఇందులో ఉందో ఎవరికి తెలియదు. ఇది బయటకు వచ్చిన తర్వాత మనం ఇది ఎలా చేద్దాం అనుకున్నా అలా చేయలేకపోయినా మనం టైటిల్ పెట్టి రాయలేం.
అవునండి,
బాగుంటే నేను అమ్మనన్నా కూడా ఎక్కడో నువ్వు ఐలాండ్లో కూర్చొని తలుపు కొట్టి నాకు ఈ నాకు కావాలని అడుగుతారు, లేదంటే ఫ్రీగా ఇస్తాను కూడా వద్దని పారిపోతారు.
అవును.
ఇది నిజం. సో అందుకని ఏది ఇంత పెద్ద హిట్ అవుద్ది చేసే పాయింట్ని పర్ఫెక్ట్గా చెప్పాలనేదే మన మన ఉద్దేశం. అది బాగా చే మనకే తృప్తిగా వస్తే డెఫినెట్గా హిట్ అవుతుంది.
ఖుషి సినిమా గురించి కళ్యాణ్ కళ్యాణ్ గారు చెప్తూ, నేనే అడిగాను నాతో ఒక సినిమా చేయమని రత్నం గారిని అని చెప్పి, ఆయన పబ్లిక్గా మీ బర్త్డే నేడు కాబో సార్.
ఆయన గ్రేట్నెస్ ఇది. నేను నేను బాబు అంటే లేదండి నిజమే, నా లైఫ్లో నేను ఎవరిని సినిమా చేయమని అడగలేదు, ఒక రత్నం గారిని రాయండి అన్నారు. నేను వాళ్ళు వాళ్ళు అంత పెద్ద స్టార్ అయ్యి అంటే రాయండి అని ఆయన చెప్పారు. ఆయన గ్రేట్నెస్ అది.
అవును, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఎవరైనానండి ఒక్కసారి ఈ ప్రపంచం ఏరు దాటాక.
నాకు కళ్యాణ్ గారు హీరోగా అంటే నేను చాలాసార్లు చెప్పాను, హీరోగా కంటే వ్యక్తిగా చాలా ఇష్టం. ఎందుకంటే ఇవాళ ఆయన ఇవాళ స్టేట్కే పరిమితం కాదు, ఆయన ఒక పెద్ద సెంట్రల్ లెవెల్ అవుతారు అవుతారు కూడా ఒక వ్యక్తి
సెంట్రల్ నేషనల్ లెవెల్ personality ఇప్పుడే అయ్యారు, ఇంకా రేపు తర్వాత ఇంకేమవుతారండి.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు రికగ్నైజ్ అయ్యారు, రియల్గా అవుతారు. అంత అటువంటి ఏంటి ఒక ఆయనలో ఒక భగత్ సింగ్ చూడొచ్చు, ఆయనలో అన్ని అన్ని కోణాలు ఉన్నాయి.
అవునండి.
ఎందుకంటే ఆయన స్టూడెంట్ లైఫ్ నుంచి లెఫ్టిస్ట్గా ఉన్నారు, రైటిస్ట్గా ఉన్నారు, అన్నీ ఉన్నారు, దైవభక్తి ఉంది, లేకపోతే జనం కష్టాన్ని చూస్తే తట్టుకోలేరు.
చాలా. అవునండి.
ఏమంటే కర్ణుల్లాగా పో ఒకసారి ఏముంటే అది ఇచ్చేద్దాం అనుకుంటారు అనుకుంటారు.
అవును.
అసలు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కౌలు రైతులకు హెల్ప్ చేశారు. మేము షూటింగ్లో ఉంటే ఆయన చెప్తుంటే మాకే కళ్ళనీళ్ళు వచ్చాయి. ఎందుకంటే లక్షకి లక్షన్నరకు కూడా ఆత్మహత్య చేసుకున్నారంటే మనకే బాధేసి మన దగ్గర ఉంటే ఏమన్నా ఇచ్చేద్దాం అనిపిస్తుంది అనిపిస్తుంది.
అవునండి.
అలాంటిది ఆయన ఇచ్చే డబ్బులు ఎవరికి ఇచ్చేది కాదు, తనతో తనే వెళ్ళి ఇవ్వాలి, అప్పుడు వాళ్ళకి తృప్తి ఉంటుంది, తనకు తృప్తి ఉండదని. ఆ వెళ్ళి రావడానికి అయ్యే ఖర్చు, ఫ్లైట్, సెక్యూరిటీకి మళ్ళీ అంత అవుతుంది. కానీ వెళ్ళి ఊరికి వచ్చేస్తారు, రారు. ఆడికి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు చూస్తే మీరు ఏం చేస్తున్నారు, వీళ్ళు మళ్ళీ నేను నేను చదివిస్తాను, వాళ్ళ వాళ్ళకు లేదా ఉద్యోగంలో ఉద్యోగం ఇప్పిస్తాను, రెస్పాన్సిబిలిటీ వేరే తీసుకుంటారు. సో దాన్ని బట్టి ఏమర్థం అవుతుంది, మీద నేర్చుకోవడం.
మీదనేసేసుకుంటాడు. అదే అదే
దాన్ని బట్టి ఏం చేస్తుంటే హ్యూమానిటీ తనకి ఎవరైనా బాధపడుతున్నారంటే అటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు, అటువంటి వ్యక్తి లీడరు, అటువంటి వ్యక్తి దేశ నాయకుడు అయితే దేశం ఎలా ఉంటుంది, ప్రజలు ఎలా ఉంటారు, రాష్ట్రం ఎలా ఉంటుంది అనేది ముందు
అదే రెస్పాన్స్, human response, response hundred percent మనం అంచనా వేయచ్చండి, అంచనా వేయచ్చు.
ముందు ముందు చూ చూస్తారు చూస్తారు.
చూస్తారు త్వరలో విడుదల.
కానీ మన సినిమాల్లో చూపించినంటే ఒక మంచి వ్యక్తి వస్తే చాలా శక్తులు
అడ్డుకోవడానికి ట్రై చేస్తాయి, అవాంతరాలు సృష్టిస్తాయి, ఆటంకాలు పెడతాయి.
ఉంటాయి, కానీ కానీ ఆయన అన్నిటినీ ఛేదించే వ్యక్తి ఆయన అంతే.
అదే హరిహర వీరమల్లు కదా.
అంటే అంటే
కానీ నేను అంటుంది మళ్ళీ అప్పుడు కూడా మీరు ఖుషి లాంటి అంత పెద్ద హిట్ ఇచ్చి మీకు ఆయనకి అంత మంచి కెమిస్ట్రీ ఉండి మళ్ళీ కళ్యాణ్ గారితో మళ్ళీ సినిమా రిపీట్ చేయలేదు మీరు, దానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉందండి? అంటే స్క్రిప్ట్ దొరక్క
అలా కాదు. నేను ఎప్పుడు నేను ఉన్నది బేసిక్గా ఇండస్ట్రీ మొత్తం చెన్నైలో ఉన్నప్పుడు ఇక్కడికి ఇండస్ట్రీ ఇక్కడ షిఫ్ట్ అయింది. నేను మా ఫ్యామిలీని అక్కడే సెటిల్ అయ్యాము, షిఫ్ట్ అవ్వలేదు. నేను ఎప్పుడైనా ఏ హీరోతో అయినా వాళ్ళకి సూట్ అయ్యే సబ్జెక్టు, డైరెక్టరు ఇలా కుదిరితేనే చేశాను. కానీ ఈ చేసేసాం రెగ్యులర్ చేసేద్దాం అనే అనేది పెట్టుకుని అలా అలా లేదు.
అదే హీరోని దృష్టిలో పెట్టుకుని కథ తయారు చేయడం అలా కాదు.
అలాగూ ఆయనే పిలిచి ఎంతకుముందు ధూల్ నేను సినిమా నేను చేశాను, అది కాదు విక్రమ్తో చేశాను, విక్రమ్తో.
విజయ్తో చేసింది. సారీ సారీ విక్రమ్.
ఆ ధూల్ చూడలేదు అప్పుడు ఆయన. అరే నేను చేసి ఉండొచ్చు అని సరే ఆ డైరెక్టర్ని పిల్లల్ని చేద్దామని బంగారం చేశాను. బంగారం ఆ బంగారంలో మిస్ఫైర్ అయింది ఏంటంటే సినిమా చాలా బాగా బిగినింగ్ అండ్ సాంగ్స్ చాలా బాగుంటాయి, దాంట్లో ఆయనకి ఆయనకి పేరు హీరోయిన్ లేదు. ఆయన సంతకం కోసం బీబీసీకి వెళ్ళాలని ఫాలో అయ్యి వెళ్తారు. అక్కడ అక్కడ ఉన్న ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని కలపడమే ఉంది తప్ప ఆయన హీరోయిన్ లేదు. చెప్పిన డైరెక్టర్ అప్పుడు అంత పట్టించుకోలే, ఎక్కలేదు. అతను వేరే ఏదో బ్యాంక్ అయ్యాడు. ఆ తర్వాత సత్యాగ్రహి సినిమా జానీ తర్వాత మర్చిపోయాను,
అవును, పేపర్ యాడ్ కూడా ఇచ్చారు కదా సత్యాగ్రహి.
యాడ్ కాదు పెద్ద ఓపెనింగ్ చేసాం, పెద్ద ఓపెనింగ్ చేసాం.
అవును, ఓపెనింగ్ జరిగింది, పెద్ద యాడ్ ఇచ్చారు.
ఆ సత్యాగ్రహి టైటిల్ చెప్పింది కళ్యాణ్ గారు. సత్యాగ్రహి అంటే నాకు ఆశ్చర్యం వేసిందంటే అంటే అందరూ గాంధీజీ ఉప్పు సత్యాగ్రహం, సత్యాగ్రహం అంటే నిరాహార దీక్ష అని ఒక సాఫ్ట్ టైటిల్ అని అందరికీ, మీకు కూడా ఎవరికైనా అలాగే అనిపిస్తుంది అంతేగా.
అంతేగా.
కానీ దాని డెఫినేషన్స్ కళ్యాణ్ గారు చెప్తే ఆశ్చర్యపోయాను. సత్య ఆగ్రహి, Even I'm ready to die అని. అంటే మౌనంతో సత్య సత్యంతో ధర్మాగ్రహం సత్య అని అని చెప్పాడు.
ధర్మాగ్రహం. ధర్మాగ్రహం, సత్యాగ్రహం
దానికి పోస్టర్ కూడా ఏం చెప్పారంటే, ఒక పక్కన జయప్రకాష్ నారాయణ, జగవీర వాళ్ళిద్దరు ఫోటోలు పెట్టి, ఓ పక్కన సిటీ, ఒక పక్కన స్లమ్ తోటి తీసి పెద్ద ఓపెనింగ్ చేసాం గ్రాండ్గా. తర్వాత ఆయనే director, A R Rahman music, P C Sreeram camera అని అనౌన్స్ చేశారు. చాలామంది చాలా రోజులు దానికోసం పెద్ద వెయిట్ చేశారు. ఆ జానీ సినిమా ఆడకపోవడం వల్ల ఆయన ఆయనే చేయాలి కదా, ఆయనే చేయాలి, డ్రాప్ చేయలే,
ఆయన డైరెక్ట్ చేయాలని
చేయాలని చేయలే. అందుకే అయిపోయింది. నేను మొన్న ఈ మధ్య అన్నాను, సార్ నేను తర్వాత మిమ్మల్ని కలవలేదు, ఒకవేళ కలిసి ఉంటే నేను జానీ ఆడలేదని చూసేవాడిని కాదు, నేను ఖచ్చితంగా చేసి ఉండేవాడిని సినిమా అంటే నవ్వి ఏం చెప్పారు తెలుసా, ఒకవేళ మీరు కలిసి చేసి ఉంటే సినిమా హిట్ అయ్యి ఉంటే నేను అమెరికన్ లాగా సినిమాలో చేసుకుంటూ ఉండేవాడిని, నేను పాలిటిక్స్లోకి వచ్చి ఉండేవాడిని కదా అన్నారు. అవును,
కానీ గొప్ప రియాలిటీలో మాట్లాడతారండి పవన్ కళ్యాణ్ గారు.
అవును అవును.
ఆయన గురించి వీళ్ళు రాజకీయంగా బురద జల్లడం కోసం నానా మాటలు మాట్లాడారు. కానీ అంటే ఆయన చదువు, ఆయన పుస్తకాలను ఎంత గౌరవిస్తాడు, అసలు ఆ పుస్తకాలు చదవడంలో ఎంత ఎంజాయ్మెంట్
సి ఇప్పుడు ఆయన అబ్జర్వ్ చేసి ఆయన ఫాలో అయితే ఆయన ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటో మనకు అర్థమవుతుంది.
మనకు అర్థమవుతాయి, మనకే తెలుసు.
బయట రాజకీయానికి వెళ్తే బురద చల్లుతారు, బురదగా మాట్లాడతారు, అవతలని ఎంత డీగ్రేడ్ చేయాలో ఎంత డ్యామేజ్ చేయాలో చేస్తారు.
మ్యాక్సిమం మ్యాక్సిమం.
అవన్నీ అవన్నీ తట్టుకుని ఆయన
కానీ అవన్నీ తట్టుకుని అజేయుడిగా నిలబడి అయినా అసలు ఇండియాకే షాకీ చేశాడు. ట్వంటీ వన్కి ట్వంటీ వన్ వచ్చి అసలు ఇప్పుడు మా ఇప్పుడు మీరు యాక్చువల్గా మీకు మంచి పొలిటికల్ అవేర్నెస్ ఉంది, తమిళనాడులో కూడా మీకు మంచి ఫాలోయింగ్ ఉంది, మెడ్రాస్లో నాకు అవన్నీ పర్సనల్గా తెలుసు. బేసిక్గా అన్ని పార్టీల్లోని మీకు మంచి ఇమేజ్ ఉంది. ఇక్కడేమో పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితుడు మీరు, హితుడు, అదే ఓకే, అదే వాస్తవం, దాంట్లో డౌట్ ఏం లేదు, because I know about it.
అందరూ సన్నిహితులు ఆయనకి.
ఆయనకి అందరూ సన్నిహితులే, అందరూ అంటే అతనికి ఇష్టం, మీరు కూడా అందులో ఒకరు. ఓకే, మీరు పవన్ కళ్యాణ్ గారితో పాటు జనసేన కార్యక్రమాల్లోకి, క్రియాశీలక రాజకీయాల్లోకి ఎందుకు రాలేదండి?
మెయిన్ ఏంటంటే నాకు ఇప్పుడు హరిహర వీరమల్లు చాలా బిగ్ ఫిలిం, ఇది ఫినిష్ అవ్వలేదు. మేబీ ఇది ఫినిష్ అయితే ఫినిష్ అయితే నేను ఆయనతోటి ట్రావెల్ చేయాలని లోపల ఉంది, వెళ్తాను వెళ్తాను అంటే రాజకీయాలకి రాకపోయినా
వచ్చుండేవారేమో ఉందా? బట్ ఆయనతో ఒక అను అను అనుచరుడిగా
పక్క పక్కన ఉండి అలా పని పనిచేసి పార్టీని పటిష్టం చేయాలనే ఉద్దేశం. నెక్స్ట్ ఫ్యూచర్లో డెఫినెట్గా ఆయన సీఎంగా చూడాలని కరెక్ట్, డెఫినెట్గా
మీకుంది కోరిక. ఇప్పుడు కోరికే ఉందిలేండి, రియాలిటీ అది అయ్యేదే మీరు మనం మాట్లాడుకున్నప్పుడు.
అవుతా అవుతారు.
కానీ.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.